Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ తక్షణం ఇళ్ల స్థలాలు కేటాయించాలని డెమోక్రటిక్ జర్నలిస్టు ఫెడరేషన్ డీజేఎఫ్ జిల్లా అధ్యక్షులు కన్నూరు రాజు డిమాండ్ చేశారు. బుధవారం డీజేఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా పరిపాలనా అధికారి బండి ప్రకాష్కు వినతి పత్రం అందజేశారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టు చాలామంది ఆర్థిక ఇబ్బందులతో కిరాయి ఇళ్లల్లో ఉంటున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అర్హులను గుర్తించి ఇండ్ల స్థలాలు కేటాయించాలన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కోలా శ్రీనివాస్, జాతీయ పీఆర్ఓ మామిడి స్వామి, మహిళా అధ్యక్షురాలు వడ్నాల లత, నేతల జేష్ కుమార్, వెన్నంపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు నిండిన ప్రతి జర్నలిస్ట్, వర్కింగ్ జర్నలిస్టులను గుర్తించి ఆయా డిపిఆర్ ఆధ్వర్యంలో ఆయా జిల్లాలో ఉన్న జర్నలిస్టులను గుర్తించి వారికి పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి డీజేఎఫ్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది.
డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వర్కింగ్ ఆధ్వర్యంలో మన జిల్లా జాతీయ అధ్యక్షుడు శ్రీ మానసాల కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మన రాష్ట్ర అధ్యక్షుడు కోల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు సంబంధించి ఇళ్ల స్థలాల కోసం మరియు పిల్లల స్కూల్ విషయంలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కోసం ఈ విధంగా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. వర్కింగ్ దానికోసం.